అందరికీ నమస్కారం, నేను మీ రమేష్. అందరిలో చాలా వరకు భారతీయుల్లో ఒకప్పుడు మేము చదువుకున్న టైంలో అయితే ఒక ప్రశ్న చాలా ఎక్కువగా ఉండేది. భారతదేశం ఎప్పుడైనా ఒక సూపర్ పవర్ అవ్వగలదా? లేదా ఎప్పుడు అమెరికా లాంటి దేశాలే సూపర్ పవర్ అవుతే భారతదేశం ఎప్పుడు అమెరికాని ఫాలో అవుతుండడం కానీ, లేదా ఇలాంటి దేశాలు ఫాలో అయ్యి థర్డ్ వరల్డ్ అంటారు, అలాగే మిగిలిపోతుందా అని ఒక రకమైన ఫీలింగ్ ఉండేది. చాలా వరకు దీనిలో మార్పులు అలా వస్తూనే ఉన్నాయి. భారతదేశ ఆర్థిక వ్యవస్థలో ఇప్పుడు కానీ మీరు చూస్తే ప్రపంచంలో ఉన్న 5 గొప్ప ఆర్థిక వ్యవస్థల్లో భారతదేశం ఒకటి. మొదటగా అమెరికా, తర్వాత చైనా, ఆ తర్వాత జర్మనీ, తర్వాత జపాన్, తర్వాత భారతదేశం. అయితే భారతదేశం ఇంకొక 4-5 సంవత్సరాల్లో జపాన్ని క్రాస్ చేసి 4వ ప్లేస్కి వెళ్ళిపోతుంది అన్న విషయం చాలా వరకు అందరికీ తెలిసిన విషయమే. అయితే ఇది సరిపోదు, ఇంకా సూపర్ పవర్గా ఎదగాలి అంటే భారతదేశం ఇంకాస్త ముందుకు వెళ్ళాలి. అయితే అమెరికా సూపర్ పవర్ అవ్వడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, రెండో ప్రపంచ యుద్ధం తర్వాత అందరికీ అర్థమైంది ఏంటంటే, ఒక కామన్ కరెన్సీ ఏదైనా ఒకటి ఉంటే ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫ్యూచర్లో రాకుండా ఉపయోగం ఉంటుంది, ఆర్థిక వ్యవస్థలు మెరుగుపడతాయి అనుకున్న టైంలో మన పెద్దన్న అమెరికా వచ్చి ఏం చెప్పంటే, డాలర్ ఉంది కదా, ఇది అందరూ వాడుకోవచ్చు కదా అని చెప్పి ఒక ఉచిత సలహా ఇచ్చాడు. అప్పట్లో కామన్ కరెన్సీ లేదు, బంగారం ఇలా రకరకాల వాటి మీద అందరూ డిపెండ్ అవ్వడం వల్ల సరే అని చెప్పి డాలర్ని వాడడం మొదలుపెట్టారు. అలా డాలర్ సుప్రీం అయిపోయింది. ఈరోజు డాలర్ లేనిదే పని జరగదు. ఫారిన్ ఎక్స్చేంజ్ అంటే డాలర్లోనే, ప్రతిదీ డాలర్లోనే జరుగుతుంది. అందుకనే మన పెద్దన్న అమెరికా ఎన్ని పనికి మాలిన తైతక్కలేసినా, మిగతా వాళ్ళు ఎంత చిరాగ్గా వాళ్ళ వైపు చూసినా సూపర్ పవర్గానే కంటిన్యూ అవుతుంది. అయితే మన పెద్దన్నకి చెప్పుకోదగ్గ విరోధి రష్యా. రష్యా ఎప్పటి నుంచో పెద్దన్న ఆధిపత్యాన్ని తగ్గించాలంటే డాలర్ మీద దెబ్బ కొట్టాలి అన్న ఒక విషయం మీద చాలా ఎక్కువగా ఫోకస్ చేసింది. అయితే రష్యా ఏం చేస్తుంది, మొదటి నుండి రష్యాకి భారతదేశానికి చాలా మంచి సంబంధాలు ఉన్న విషయం అందరికీ తెలిసిన విషయమే. అయితే రష్యా వాళ్ళు చైనా వాళ్ళతో కూడా ఒక మంచి సంబంధాల్ని మెరుగుపరుచుకున్నారు ఈ మధ్యకాలంలో. అది యుక్రెయిన్ యుద్ధం వల్ల అవ్వచ్చు, లేదా రకరకాల కారణాల వల్ల రష్యాకి చైనాకి మధ్య కూడా ఒక మంచి సత్సంబంధమే నడుస్తుంది. వీటన్నిటికీ బీజం ఎక్కడ పడిందంటే 2009లో రష్యా వాళ్ళు ఒక రకమైన ఇనిషియేటివ్ తీసుకొని Brazil, Russia, India, China ఈ నాలుగు కలిపి బ్రిక్ BRIC అని ఒక సంస్థగా ఫామ్ అవడం కోసం ఒక దగ్గర చేరారు. చేరినప్పుడు వీళ్ళందరూ అనుకున్నది ఏంటంటే, మనలో ఉన్న సత్తాలేంటి, మనము సూపర్ పవర్ ఫ్యూచర్లో ప్రపంచాన్ని శాసించగలిగే సూపర్ పవర్ ఎందుకు కాలేం? ఎందుకంటే మీరు చూస్తే ఈ నాలుగు ఎకానమీలు కలిపి దాదాపుగా 40% గ్లోబల్ ఎకానమీ 40% ఉంటుంది. బ్రెజిల్ వాళ్ళ దగ్గర ఉన్న ముడి ఇనుము వీటన్నిటి వల్ల కాఫీ, టీ వాటికి సంబంధించి న్యాచురల్ రిసోర్సెస్ వాళ్ళ దగ్గర పుష్కలంగా ఉన్నాయి, కమాడిటీస్. రష్యా అందరికీ తెలిసిందే, ఎనర్జీ విషయంలో న్యాచురల్ గ్యాస్ వీటన్నిటిలో వాళ్ళకి కావాల్సినంత వనరులు ఉన్నాయి. ఇండియా, చైనా రెండు మ్యానుఫ్యాక్చరింగ్ రంగంలో తిరుగులేని ఆధిపత్యం. అలాగే సర్వీసెస్లో కూడా ఇండియన్ సర్వీసెస్ తిరుగులేని సర్వీసెస్. ఇప్పుడు మనం చూస్తే IT అవ్వచ్చు, ఎంటర్టైన్మెంట్ అవ్వచ్చు, ఏదైనా కావచ్చు. సో ఇలాంటి నలుగురు కలిసి వీళ్ళు ఏమనుకున్నారంటే, ఒక కామన్ కరెన్సీని మనం నలుగురు ఒకటి సృష్టించుకుంటే మనకి ఇంకా ఎదురులేదు. ఐడియా అయితే సూపర్ హై. అప్పుడే వీళ్ళు ఇంకొకటి కూడా ఆలోచించారు ఏంటంటే, మనకి పెరుగుతున్న ఆఫ్రికన్ మార్కెట్లో ఎంట్రీ కావాలంటే మనం సౌత్ ఆఫ్రికాను కూడా చేర్చుకోవాలి అని చెప్పి BRIC కాస్త BRICS bricks కింద ఫామ్ అయ్యారు. 2010లో సౌత్ ఆఫ్రికా కూడా జాయిన్ అయింది. అయితే రకరకాల కారణాల వల్ల, ఎందుకంటే ఎలక్షన్లు జరుగుతూ ఉంటాయి, గవర్నమెంట్లు మారిపోతుంటాయి, అన్ని దగ్గరలు పుతిన్ గారిలాగా అధ్యక్ష తరహా పాలనలు లేదా చైనాలో కమ్యూనిస్ట్ ప్రభుత్వాలు ఉండవు కదా. భారతదేశంలో మారుతుంటే అలాగే మిగిలిన దేశాల్లో కూడా ఎలక్షన్లు అవి ఇవి జరిగి మారుతూ ఉంటాయి కాబట్టి, అలాగే కోవిడ్ రావడం వీటి వల్ల ఇది అంత ఫాస్ట్గా ముందుకు నడవలేదు. అలాగే పెద్దన లాంటి వాళ్ళకి ఖచ్చితంగా తెలుస్తుంది అమెరికాకి, వాళ్ళేమో ఇది జరిగితే మరి వాళ్ళ పరిస్థితి ఏంటి, దీన్ని కంట్రోల్ చేయడానికి వాళ్ళు కంట్రోల్ చేస్తారు, వాళ్ళు మిడిల్ ఈస్ట్ వాళ్ళని రకరకాలుగా అందరినీ రెడీ చేసి పెడతారు. అలాగే మీరు చూస్తే రష్యా యుక్రెయిన్ మీద దాడి చేయడం వెనక కూడా ఇలాంటి కారణాలు కూడా చాలా ఉంటాయి. దాన్ని నేను ఇంకో వీడియోలో క్లియర్గా చెప్తాను. అంటే నాటో విషయంలో అసలు రష్యా యుక్రెయిన్ మీద దాడి చేసేటట్టు పెద్దన్న అమెరికా ఎలా రెచ్చగొట్టారు అన్నది, వాటన్నిటికీ వీటికి కారణాలు లింకులు ఉన్నా మనం పెద్దగా ఆశ్చర్యపోవడం అవసరం లేదు. అయితే ఓవరాల్గా భవిష్యత్తులోనైనా ఈ BRICS అన్నది కానీ ఫామ్ అయ్యి వాళ్ళు ఒక కామన్ కరెన్సీ కానీ తీసుకొస్తే భారతదేశం సూపర్ పవర్ అవడాన్ని ఎవ్వరూ ఆపలేరు. ఇప్పటికే చూస్తే భారతదేశ ఆర్థిక వ్యవస్థ ఏ రేంజ్లో ఉందో అందరికీ తెలుసు. ఇలాగే కంటిన్యూ అయితే 2043కల్లా అమెరికా ఆర్థిక వ్యవస్థతో ఈక్వల్ అయిపోతుంది ఇలా కంటిన్యూ అయితే. అలా కాకుండా మనం ప్రభుత్వాలు మార్చి సంపదని డిస్ట్రిబ్యూట్ చేస్తాను లాంటి వాళ్ళందరినీ తీసుకొస్తే మనం మళ్ళీ ఒక 20 సంవత్సరాలు 30 సంవత్సరాలు వెనక్కి వెళ్ళడం, మళ్ళీ ఎవడో వచ్చి దాన్ని బాగు చేయడం, మనల్ని ఎవడో మారుస్తాడు. ఒక ఇంట్లోనే నలుగురికి ఒక అభిప్రాయం ఉండదు, అలాంటిది 1.4 బిలియన్ పాపులేషన్కి యాడ్ ఐడిస్ వస్తుంది. సో ఖచ్చితంగా ఇది ఎలా జరుగుతుంది, జరగాలని లేదు, కానీ నిజంగా ప్రజల్లో ఆ అవేర్నెస్ వచ్చి భవిష్యత్తు గురించి, భవిష్యత్ తరాల గురించి ఆలోచిస్తే మంచి ప్రభుత్వాలు వస్తే ఖచ్చితంగా ఎకానమీ మీద ఫోకస్ చేసి పేదరికం లేకుండా మనిషికి ఆర్థిక ప్రమాణాలు పెరుగుతూ వచ్చేటట్టు చేస్తే ఇది ఖచ్చితంగా జరుగుతుంది. ఆ రోజు ఖచ్చితంగా అందరూ సంతోషపడే రోజు వస్తుంది. మీరు నా అభిప్రాయాలతో ఏకీభవించినా ఏకీభవించకపోయినా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.